Junior chamber international foundation Tirupati వారు శాప్ చైర్మన్ రవినాయుడు చొరవతో P4 విధానం ద్వారా తిరుపతిలోని శ్రీ శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్లో ఇండోర్ బాక్సింగ్ హాల్ నిర్మాణానికి ముందుకు వచ్చారు. ఈ సందర్భంగా 15 లక్షల రూపాయలతో నిర్మించ తలపెట్టిన ఇండోర్ బాక్సింగ్ హాల్ నిర్మాణానికి Yadava corporation chairman Narasimha Yadav, junior chamber international JCI commission chairman doctor NB Harshavardhan Reddy, JCI zonal president T Bharat Kumar, JCI Tirupati president శేషసాయితో కలిసి శాప్ చైర్మన్ రవినాయుడు శనివారం భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో JCI administrative committee member GL Manohar, JCI Tirupati foundation chairman M Bhaskar Naidu, JCI zone అధ్యక్ష కార్యదర్శులు ప్రమోద్ కుమార్, రత్నశేఖర్, వి దిలీప్ కుమార్, శంకర్, సోమయ్య, డిఎస్డిఓ శశిధర్ పాల్గొన్నారు.
జేసీఐ సంబంధించిన అసోసియేషన్ వారు స్పోర్ట్స్కు సంబంధించి ఈ యొక్క కన్స్ట్రక్షన్ కోసం చేయడం జరిగింది. దానికి సంబంధించిన వేస్ట్ మెటీరియల్ ఏదైతే ఉందో అవన్నీ కూడా ఈరోజు క్లీన్ చేయడం, అదేవిధంగా దానికి సంబంధించిన 40x40 shed నిర్మాణం చేసి తద్వారా ఏదైతే మన స్పోర్ట్స్కి సంబంధించిన దీనికి ఉపయోగపడే విధంగా దాతలు వచ్చి దీన్ని చేయడం వాళ్ళని కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ, ముఖ్యంగా కూడా ఏదైతే షాప్ చైర్మన్ అయినాక రవినాయుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు విజన్ ఏదైతే ఉందో దాన్ని ఫలప్రదంగా ముందుకు తీసుకెళ్లడంలో కూడా అందరినీ కూడా కలుపుకొని పోతూ ఈ యొక్క స్పోర్ట్స్కు సంబంధించిన అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నందుకు కృతజ్ఞతలు తెలియజేయడమే కాకుండా ఆ దేవదేవుని ఆశీస్సులతో, ఎందుకంటే ఇది స్పోర్ట్స్కి సంబంధించిన జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పిల్లలందరూ కూడా రాణించాలి మన రాష్ట్రానికి సంబంధించి అనే దృక్పథంతో పనిచేస్తున్న వాళ్ళ టీం మొత్తం కూడా అందరినీ కూడా అభినందిస్తూ, ఇంకా అనేక కార్యక్రమాల ద్వారా ఈ స్పోర్ట్స్కి సంబంధించి తిరుపతిలో అనేక ప్లానింగ్స్ ఉన్నాయి. వాటన్నిటిని కూడా రూపకల్పన చేసి అన్నీ కూడా స్టార్టింగ్లోనే అవన్నీ కూడా పూర్తి స్థాయిలో అయితే కూడా ఈ యొక్క విద్యా నిలయంగా ఉన్న తిరుపతిలో స్పోర్ట్స్ నిలయంగా కూడా తీర్చిదిద్దేదానికి అటు నారా లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతో ఎన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్న రవినాయుడికి ఇంకా కూడా ఆ దేవదేవుని ఆశీస్సులు మెండుగా ఉండి రాజకీయంగానే కాకుండా ఈ యొక్క ఏదైతే ఈ బాధ్యత అప్పచెప్పారో దానిలో ఎవరూ చేయని విధంగా కూడా ముందుకెళ్లాలని కూడా మనస్ఫూర్తిగా కూడా ఆకాంక్షిస్తాం.
ఈరోజు తిరుపతిలో శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్లో జేసీఐ ఏదైతే స్వచ్ఛంద సంస్థ ఉందో దానికి ప్రతినిధులు గత వారం ముందు నుంచి మా డిఎస్డిఓ శశిధర్ గారితో మాట్లాడి ఇక్కడ బాక్సింగ్ రింకును ఏర్పాటు చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ఏదైతే ఇప్పుడు P3 P4 model వెళ్తున్నామో స్పోర్ట్స్ కూడా ఆ విధంగా మోడల్లో వెళ్తున్నాం, మీరు కూడా దాతలు ముందుకు రావాలి అని మేము పిలుపు ఇవ్వడంతో మన హర్షవర్ధన్ కానీ శశి కానీ వాళ్ళు ముందుకొచ్చి ఖచ్చితంగా ఇక్కడ మేమందరూ కూడా క్రీడాకారులుగా రాణించాం. మేము ఎక్కడైతే ట్రైన్ అయ్యామో ఆ ప్రాంతంలో మేము కూడా మేము సంపాదించిన దాంట్లో లేకపోతే దాతలను ముందుకు తీసుకొని వచ్చి ఈ కార్యక్రమానికి నిర్వహిస్తామని కూడా వాళ్ళు ముందుకు రావడం నిజంగా హర్ష గారికి, శశి గారికి ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేసుకున్నాం. ఈరోజు దానికి సంబంధించి ఈరోజు దాదాపు 15 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. అది కూడా నేషనల్ స్టాండర్డ్స్ ఉండాలని చెప్పి 40కి 40 ఇప్పుడే మా దాన్ని ఏర్పాటు చేయాలని వాళ్ళు ముందుకు వచ్చారు. ఈరోజు గౌరవ Yadav corporation finance corporation chairman Naseem Yadav అన్న గారి చేతుల మీదుగా దానికి కూడా భూమి పూజ చేయడం జరిగింది. ఈరోజు ఇంతకుముందే గతంలో చాలా సందర్భాల్లో చెప్పాం, తిరుపతి ఎడ్యుకేషన్ హబ్. ఈ ఎడ్యుకేషన్ హబ్లో క్రీడల యొక్క ప్రాముఖ్యత చాలా కావాలి. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇక్కడే 2002లో ఆ రోజు ఇక్కడ టెంకాయ కొట్టి ఈ శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఏర్పాటు చేయడంతో ఇక్కడ ట్రైన్ అయిన వాళ్ళు వందలాది మంది క్రీడాకారులుగా తయారై అన్ని పరంగా వాళ్ళు ఉద్యోగపరంగా కావచ్చు, అన్ని విధాలుగా క్రీడాకారులుగా రాణించడం జరిగింది. దాని తర్వాత ఈరోజు ఆ రోజు 2014-19లో కూడా ఆ రోజు తుడా చైర్మన్గా ఉన్న నసీం యాదవ్ గారు కూడా దీంతో సమానంగా ఇంకా బెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలని సూర్యప్రకాశంతో అక్కడ ల్యాండ్ కూడా కేటాయించింది. దురదృష్టవశాత్తు గత పాలకులు దాని మీద ఎందుకో సీత కన్నేయడం, అది వేరే వాళ్ళ చేతుల్లోకి పెట్టేయడం అవన్నీ జరిగింది. ఇంకా రాజకీయాల్లోకి వెళ్ళకపోక అయితే మళ్ళీ 2019 తర్వాత 24 తర్వాత మళ్ళీ క్రీడలకి పూర్వవైభవం వచ్చేట్టు ఈరోజు ఒక పక్క అసోసియేషన్ వారు, ఫెడరేషన్ వారు వాళ్ళు కూడా సమన్వయంతో ఈరోజు స్పోర్ట్స్ అథారిటీ ముందుకెళ్తుంది. ఇది మేము కూడా వాళ్ళని రిక్వెస్ట్ చేస్తాం, 1.5 నెల 2 నెలలనే మాకు ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అందుబాటులోకి తీసుకొని వస్తే పిల్లలు కూడా బాగా ట్రైన్ అయ్యే పరిస్థితి ఉందని కూడా హర్షవర్ధన్ గారిని, శశి గారిని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా 1.5 నెలలో 2 నెలలనే ఈ రింకును కూడా పూర్తి చేసి క్రీడాకారులకు అందుబాటులోకి తీసుకొని వస్తామని చెప్పారు. వాళ్ళకి ప్రత్యేకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున, స్పోర్ట్స్ అథారిటీ తరఫున కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నాం.